ఇచ్చాపురం శ్రీకాకుళం జిల్లా. భార్య ను హత్య చేసిన భర్త, మద్యం మత్తులో భార్య ను నరికేసిన భర్త. సోంపేటలో ఘటన. సోంపేట మండలంలోని బెంకిలి గ్రామంలో భర్త భార్య ను హత్య చేసిన ఘటన చోటు చేసుకుంది. వివరాలకు వెళ్తే, గ్రామానికి చెందిన డీలేశ్వరరావు సోమవారం రాత్రి మద్యం తాగి వచ్చి తన భార్య రత్నాలు 70 సంవత్సరాలతో గొడవకు దిగాడు. ఇద్దరి మధ్య గొడవ పెద్దది కావడంతో కోపంలో భర్త ఢిల్లేశ్వరరావు పక్కనే ఉన్న గొడ్డలతో భార్య ను నరికేయడంతో అక్కడికక్కడే మృతి చెందింది. ఈలోగా ఇంటిపైన ఉన్న కుమారుడు కిందకు వచ్చి చూసేసరికి ఆమె మృతి చెంది కనిపించింది. పోలీసులకు సమాచారం ఇవ్వడంతో Sompeta CI B Mangaraju, SI V Lavaraju సంఘటన స్థలాన్ని పరిశీలించారు. ఢిల్లేశ్వరరావును అదుపులో తీసుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
అయితే ఇద్దరు అబ్బాయిలు, ఒక అమ్మాయి సార్. పెద్దోడు చనిపోయాడు. చనిపోతే అప్పుడు
ఆవిడే వచ్చిందా? వదిన, మీ వదిన గారు వచ్చారా?
ఆగండి, ఆగండి.
ఇచ్చారా ఆయన మీకు?
పోతున్నారు. ఇరుగు పొరుగులతో ఇబ్బంది అవి ఏమీ లేదు, ఎప్పుడు ఏమి లేదు ఊర్లో న్యూసెన్స్. సడన్గా అనేసరికి అందరికి షాక్ లాగా అయిపోయింది.
క్లియర్ చేయండి, క్లియర్ చేయండి. తగాదాలు ఉన్నాయా?
ఏ రాసలేట్ లేవండి.
మరి ఎలా బతుకుతారు? పెద్ద.
అది వదిలే. మరి అదే.